Friends, good evening to all of you. ఇంకొక విషయం ఏంటంటే, మొన్న ఈ 2018 DA arrears అనేది మరి వాళ్ళకి ఇచ్చారు. సెక్రటేరియట్ ఎంప్లాయీస్ వెలగపూడిలో పనిచేసే సెక్రటేరియట్ అంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే మామూలు సచివాలయాలు ఉన్నాయి కదా, అందులో పనిచేసే ఉద్యోగాలు అనుకుంటున్నారు. యాక్చువల్గా వాళ్ళు కాదు. ఎవరైతే వెలగపూడిలో ఉన్న సచివాలయంలో పనిచేసే ఉద్యోగులకి వాళ్ళకి మొత్తం ఆ ఎరియర్స్ ఒక్కొక్కరికి వేశారు. ఒక 3 కోట్లు 4 కోట్లు వచ్చింది వాళ్ళకి. మిగిలిన వాళ్ళకి అంతకుముందు జ్యుడిషియల్ వాళ్ళకి వేశారు, తర్వాత అంతకుముందు జైలు వీళ్ళకి కూడా వేసినట్టున్నారు. ఇంకెటు వచ్చి మిగిలిన ఎంప్లాయీస్ అదర్ దాన్ the సెక్రటేరియట్ అలానే జ్యుడిషియల్ ఎంప్లాయీస్ పోతే మిగిలిన ఎంప్లాయీస్ ఎవరికి కూడా 95% ఉన్న ఎంప్లాయీస్కి ఎవరికి కూడా ఫండ్స్ అనేవి రాలేదు. మరి విభజించు పాలించులాగా బ్రిటిష్ వాడు నేర్పించినట్టుగా వీళ్ళు కూడా అదే పని చేస్తున్నారు అనమాట. ఇది మటుకి కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఒక కింద స్థాయిలో ఉన్నటువంటి ఒక ఉద్యోగి ఎన్నో రిస్కులు అనుభవిస్తున్నాడు. ఇప్పుడు సెక్రటేరియట్ ఎంప్లాయీస్ పోల్చుకుంటే వాళ్ళకున్న సదుపాయాలు బయట ఉన్న ఉద్యోగులకు లేవు. ఎందుకంటే వాళ్ళకి 30% అంతకుముందు పాత PRCలో 30% HRA తీసుకున్నారు, తర్వాత 24 HRA తీసుకుంటున్నారు. మామూలుగా సాధారణ ఎంప్లాయీ పల్లెటూరులో పనిచేసే ఎంప్లాయీకి 10% HRA వస్తుంది. అంటే డిఫరెన్స్ 14% ఉంది. అంటే ఇప్పుడు ఒక 80,000 శాలరీ తీసుకుని బేసిక్ ఉన్నవాడు చూసుకున్నప్పుడు వీళ్ళకి 8,000 వీళ్ళకి HRA వస్తే వాళ్ళకి 14% ఇంకా 8 to 16,000 వాళ్ళకి ఎక్స్ట్రా వస్తుంది అనమాట. కాబట్టి ఇది కరెక్ట్ కాదనమాట. గవర్నమెంట్ ఈ విధంగా విభజించి పాలించటం ఇది పద్ధతి కాదు. మరి గవర్నమెంట్ ఎందుకంటే చేస్తుందో మరి అర్థం కావట్లేదు. ఎందుకంటే మేమేదో మా జీవితాల్లో వెలుగులు వస్తాయి అని మేము జగన్ మమ్మల్ని ఎంతగానో చేశాడు. లాస్ట్ 2 సంవత్సరాలు ఫస్ట్లో బాగానే ఉన్నాడు, లాస్ట్లో 2 సంవత్సరాలు వచ్చేసరికి మరి ఆయనకి ఎందుకో అలా ఎంప్లాయీస్ మీద ఒక విధమైనటువంటి యావగేషన్ వచ్చేసి అంత చేయాల్సినవన్నీ చేయకుండా ఇబ్బందులు పెట్టాడు. అందుకని అందరూ కూడా గుంపు గుర్తుగా మరి కూటమికి ఓట్లేస్తే కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు సంవత్సరం 6 నెలలు 4 నెలలు 5 నెలలు గడిచినా కూడా మరి ఉద్యోగులకు సంబంధించిన అంశాలు దేని మీద స్పందించట్లా, ఒక్కళ్ళు స్పందించట్లా. పవన్ కళ్యాణ్ గారు స్పందించడం, మరి ఎవరు స్పందిస్తారు? లోకేష్ గారు స్పందించడం, మరి చంద్రబాబు నాయుడు గారు స్పందించడం. మొన్న అంటాడు చంద్రబాబు నాయుడు గారు, నేను ఎందుకు ఇవ్వట్లేదంటే ప్రజలకు ఇచ్చిన హామీలు వాళ్ళు వేయలేకపోతున్నారు. అంటే మాకు ఇచ్చిన హామీల్ని మనం నెరవేర్చకుండా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఉంటున్నారు. ఇది కరెక్టేనండి బాబు గారు? కాబట్టి వాళ్ళు కట్టించారు సెక్రటేరియట్ ఉద్యోగులు, మాకు కూడా త్వరగా ఈ వారంలోనే ఇవ్వాలి. లేకపోతే మేము కూడా నిరాహార దీక్షకు ధర్నాలకు పాల్గొంటాం.